Hi friends, welcome to YouTube channel. కేంద్రం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి pmkisan Samman Nidhi Yojana పథకం మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేపు రైతుల ఖాతాలో విడుదల చేయబోతున్నారు. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9.4 వేల కోట్ల రైతుల ఖాతాలో నిధులైతే విడుదల చేయబోతున్నారు. అలాగే ఈసారి pmkisan Samman Nidhi పథకాన్ని భారీగా పెంచుతూ కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఎంత మేరకు పెంచారు, 19వ విడత డబ్బులు అనేది ఎంత మొత్తంలో మన ఖాతాలో రాబోతున్నాయి, అలాగే ఈ యొక్క వీడియోలో అర్హులు ఉన్నారా కాదా అని కూడా తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం దాదాపు 2 నుంచి 3 లక్షల మందికి దాదాపుగా ఈ యొక్క అర్హులందరికీ కూడా అనర్హులను గుర్తించి తొలగించడం జరిగింది. ఈ వీడియో చూసుకున్నటువంటి వాళ్లకు డబ్బులు వస్తాయా రావా అనే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. రైతుల ఖాతాలో ఎంత డబ్బులు వేయబోతున్నారు, ఏ ఏ రైతులకి ఈ డబ్బులు జమ అవుతున్నాయి, ఎప్పుడు జమ అవుతాయి అనే వివరాలు కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్తే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన అమలు చేసినటువంటి అనేక రీతులలో పథకాలను అయితే రైతులకు ప్రతి సంవత్సరంలో 6,000 రూపాయల చొప్పున నేరుగా పెట్టుబడి సహాయాన్ని అందించే పథకమే pmkisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతులు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. అందులో ఒక విడత 2,000 రూపాయలు, మరొక విడత 2,000 రూపాయలు చొప్పున దాదాపుగా 3 విడతల భాగంగా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఒక ఏడాదిలో రైతులకు పెట్టుబడి సహాయం కింద 6,000 రూపాయలు చేకూరుస్తుంది. ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎవరైతే సొంత భూమి కలిగినటువంటి అర్హత కలిగినటువంటి రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు 2019లో ప్రారంభించి 2019లో ప్రారంభమై ఇచ్చినటువంటి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం 18వ విడత డబ్బులను రైతుల ఖాతాలో జమ చేసింది. ఇక తాజాగా మన కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 19వ విడత సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. ఈ యొక్క 2024వ సంవత్సరం మనకు ఈ రెండో విడత డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మనకు 17వ విడత కింద కేంద్ర ప్రభుత్వం మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోనికి పర్యటనలో భాగంగానే మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ డబ్బులు విడుదల చేశారు. ఇక మహారాష్ట్రలో రీసెంట్గానే దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం pmkisan ఉనికికి సంబంధించి 18వ విడత డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా ఈ యొక్క న్యూయార్క్ నుంచి సంక్రాంతి లోపల రైతుల ఖాతాలో pmkisan డబ్బులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే దాదాపు ఈ యొక్క అర్హత అందరికీ కూడా ఫిల్టర్ చేశారు. ఫిల్టర్ చేసినప్పుడు అందులో 2 నుంచి 3 లక్షల మంది అనర్హులు అని కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారిలో ఈ యొక్క pmkisan సంబంధించి తొలగించడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే pmkisan సంబంధించి పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మనకు ఈ యొక్క న్యూయర్కు లేదా సంక్రాంతి లోపల మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతాలో 4,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. 4,000 రూపాయలు పడతాయని తెలుసుకోబోయే ముందుగా మనకి ఈ యొక్క pmkisan పెంపుకు సంబంధించి అప్డేట్ క్లియర్గా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో pmkisanకి సంబంధించి ఈ డబ్బులు పెంచాలని కేంద్ర ప్రభుత్వానికి రైతుల సంఘం నేతలు, రాజకీయ నేతలు, సంఘ సంస్కరణ నేతలు అందరూ కూడా వినుతులై సమస్ఫూర్తిగా ఉన్నారు. రైతులకు మనకు ఈ యొక్క పెట్టుబడి సహాయాన్ని పెంచితే ఎంతైనా సరే లబ్ధి అనేది చేకూరుతుంది. కొంచెం ఆర్థికంగా నిలదొక్కు రైతులు అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొత్తగా 2024 బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పటికి కూడా 2024-25 సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా ఈ యొక్క బడ్జెట్లో స్పెషల్గా మనకు రైతులకు సంబంధించి కొంత అమౌంట్ అయితే తీసేశారన్నమాట. సేమ్ అదే విధంగా ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం రైతులైతే పెట్టుబడి సహాయాన్ని అయితే డబ్బులు రెట్టింపు అయితే చేస్తున్నారని అప్డేట్ అయితే వస్తుంది. ఇదే గనక నిజమే అయితే మన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్నటువంటి 6,000 రూపాయలు మరొక 6,000 రూపాయలు కూడా ఇస్తారంటే ఇక నుంచి ఒక విడతతో 4,000 రూపాయలు చొప్పున మొత్తంగా 3 విడతలుగా కలిపి 12,000 రూపాయలు అయితే రైతులకు లబ్ధి అనేది చేకూరుతుంది. ఈ 12,000 రూపాయలు మనకు కనిపించినటువంటి అమౌంట్ అంతా కూడా 2025 నుంచి వస్తుంది. కాబట్టి దాదాపుగా ఎవరైతే ఈ యొక్క అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ప్రవేశపెట్టడం, వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అందులో కూడా మీరు అర్హత సాధించాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే మనం క్లారిటీగా చూసుకుంటే ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి, రేషన్ కార్డు కలిగి ఉండి 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్నటువంటి రైతులు ఉంటారో వాళ్ళకు కూడా జెన్యున్గా వ్యవసాయం చేస్తూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే మన యొక్క pmkisan పథకాన్ని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. అందులో భాగంగానే మీరు గనక ఇప్పుడు వరకు ఈకేవైసీ చేసుకోకపోతే దయచేసి మీ దగ్గర ఉన్న సిఎన్సి సెంటర్కి వెళ్ళి మీరు మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ తీసుకువెళ్ళండి. ఆధార్ కార్డు తీసుకువెళ్ళడంలో వాళ్ళు అక్కడ ఓటీపీ ద్వారా మీకైతే pmkisan పథకానికి మీ యొక్క ఆధార్ కార్డు లింక్ చేసి వేలిముద్ర అయితే వేయించుకుంటారు. దీన్నే ఈకేవైసీ అంటారు. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ pmkisan సంబంధించి 19వ విడత డబ్బులు అయితే పడతాయి. అందులో భాగంగానే ఇప్పుడు దాదాపు చాలామంది రైతులు ఇంకా కూడా మన యొక్క దేశవ్యాప్తంగా 30% మంది ఈకేవైసీ అనేది చేసుకోలేదని తాజాగా నిర్వహించింది సర్వేలు అయితే తెలిపింది. ఈ యొక్క సర్వే భాగంగా మనకి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే pmkisan సంబంధించి పథకాలు బెనిఫిట్ అయితే పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరొకసారి గుర్తు చేసింది, ఎవరికైతే ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఎవరైనా సరే ఉంటే మీకు వయసు కారణంగా ఆగిపోయి ఉంటే వాళ్ళు గనక ఇప్పుడు ఈకేవైసీ చేసుకుంటే వారందరికీ కూడా ఈ 19వ విడత 2000 రూపాయలు విడుదల చేసేటప్పుడు అదనంగా మరొక 2000 రూపాయలు అంటే pmkisan పథకానికి సంబంధించి 18వ విడత సంబంధించి 2000 రూపాయలు మొత్తంగా చూసుకున్నట్లయితే 18వ విడత 2000 రూపాయలు, 19వ విడత 2000 రూపాయలు మొత్తం కలుపుకుంటే 4000 రూపాయలు ఈ యొక్క రైతులకైతే పడుతుంది. ఎవరైతే కొత్తగా ఈకేవైసీ చేసుకొని రెడీగా చేసుకొని ఉంటారో వారికి మాత్రం ఖచ్చితంగా pmkisan పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు పడతాయి. ఈ విధంగా అయితే గత ప్రభుత్వం మనకు తాజాగా కొన్ని రూల్స్ ప్రవేశపెట్టి వాటి ప్రకారం అయితే డబ్బులు అయితే రైతులు ఇవ్వాలని ఇప్పుడైతే గనక మన కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఈ pmkisan పథకానికి సంబంధించి పెంచినట్లయితే ఇప్పటి నుంచి మనకు రైతుల ఖాతాలో మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి లేదా 4 నెలలకు ఒకసారి మన ఖాతాలో 4000 రూపాయలు పడతాయి. గతంలో మనకు pmkisan 18వ విడత చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క
9.73 కోట్ల మంది ఖాతాలో pmkisan డబ్బులైతే విడుదల చేశారు.
ఈసారి మనకు అదే విధంగా 2 లక్షల మందికి 2 లక్షల మందికి ఈకేవైసీ చేసుకునే కారణంగా వారిని తీసివేయడం జరిగింది. pmkisan వెబ్సైట్లోకి వెళ్తే దాంట్లో మీకు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకు 19వ విడత సంబంధించి అర్హుల లిస్ట్ అనేది మీరు చూసుకోవచ్చు. అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులైతే వస్తాయి. టోటల్గా మనకు జనవరి నుంచి జూన్ సంక్రాంతిపై అయితే సంక్రాంతి కానుక డబ్బులైతే వేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ పథకం సంబంధించి ఏదైనా కొత్త అప్డేట్ వస్తే వెంటనే మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.